పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు సువిశేష పఠనంలో లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి నలభై నాలుగవ వచనం వరకు చదివినట్లయితే అందులో ఒక చరిత్ర దాగి ఉంటుందండి. చరిత్ర ఏమిటి అనంటే, మరియ తల్లి పునీత ఎలిజబెత్తమ్మ గారిని సందర్శించటం. మరియమాత మరియమ్మ గారు పునీత ఎలిజబెత్తమ్మ గారిని ఎలా సందర్శిస్తూ ఉన్నారు? గాబ్రియేలు సన్మానస్కుడు ఎప్పుడైతే మరియమాతతోటి, ఇదిగో మీ చుట్టమగు ఎలిజబెత్తమ్మ గారు గర్భం ధరించి ఇది ఆరవ మాసము అని చెప్పినప్పుడు ఆమె సంతోషానికి ఆనందానికి అవధులు లేవండి. ఎదుటివారి సంతోషం మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఎదుటివారి గృహంలో మంచి జరిగినప్పుడు మనకి ఎంతో సంబరాన్ని ఇస్తూ ఉంటుంది. అలానే మరే తల్లి కూడా చూడండి, ఎంతో గొప్పగా ఆలోచించి మరే తల్లి పరుగు పరుగున ప్రయాణము చేసి, ఒక గర్భవతి అని తెలిసిన మరే తల్లి ఆమె గర్భవతి అని తెలిసిన సాక్షాత్తు భగవంతుడే ఆమె కడుపులో నివసిస్తున్నాడు అని తెలిసినా సరే ఆమె తనను తాను తగ్గించుకొని ప్రయాణమై ఎలిజబెత్తమ్మ గారి ఇంటికి వెళ్ళారు. ఆమె ఆనందంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. అక్క మీకు వందనములు అని పలుకుతూ ఉన్నారు. అక్కడ నుంచి పవిత్రాత్మ దేవుని చేత నింపబడిన మరే తల్లి ఎప్పుడైతే ఆ గృహంలో అడుగుపెట్టి ఉన్నారో వెంటనే ఎలిజబెత్తమ్మ గారు కూడా పవిత్ర ఆత్మ చేత నింపబడి, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగ ప్రాప్తించెను అనే వచనం ఉంటుంది అందులో. అలాగే ఎప్పుడైతే మరే తల్లి ఆ గృహంలో అడుగు పెడుతూ ఉన్నారో వెంటనే ఎలిజబెత్తమ్మ గారి గర్భంలో ఉన్న బాప్తిస్మ యోహాను గారు గంతులు వేస్తూ ఉన్నారు. చూడండి, మనము గృహానికి వెళ్ళేటప్పుడు, ఎవరి గృహానికైనా వెళ్ళేటప్పుడు ఎంత సంతోషాన్ని నింపగలము మనం అంత సంతోషాన్ని నింపాలండి. మన మాటల చేత, క్రియల చేత వారి కుటుంబంలో వేదనతో ఉన్నారా, బాధలో ఉన్నారా, అవసరతలో ఉన్నారా, అలాంటి వారికి మీ వంతు మా నా వంతు ఏ సహాయాన్ని అందిస్తూ ఉన్నామో ఒక్కసారి ఈ మరే తల్లి ద్వారాగా ఆత్మ పరిశీలన చేసుకుందాము. చూడండి, మరియమ్మ గారు ఆ యొక్క ఎలిజబెత్తమ్మ గారు పని చేసుకోలేరని చెప్పి మూడు మాసంలో అక్కడే ఉంటారు. మూడు మాసంలో అక్కడే ఉండి మరియమ్మ గారు ఎలిజబెత్తమ్మ గారికి అనేక విధాలుగా సహాయం చేస్తూ ఉంటారు. కనుక మనము ఇందులో ఏం అర్థం చేసుకోవాలి చూడండి, ప్రతి మాటని కూడా మనం అర్థం చేసుకునే మనస్సును బట్టి ఉంటుంది. ఏ మాట అయినా మనం అర్థం చేసుకోవాలి. ఇందులో మరియ తల్లి తనను తాను తగ్గించుకొని ఎదుటి వారితో సహవాసం చేయడానికి ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. నేను గర్భవతిని, నేను వెళ్ళడం ఏంటి, నేను ప్రభువును మోస్తూ ఉన్నాను అనేటువంటి ఈగో కూడా ఆమెలో కొద్దిగా కూడా కనిపించదు. కనుక ప్రతి విషయంలో కూడా మనకి ఎంత ఉన్నా, ఏది ఉన్నా, ఎంతమంది ఉన్నా మనం చేయవలసింది ఒక్కటేనండి, తగ్గింపుతనం అనేది కావాలి. మరియ తల్లి పరుగు పరుగున ప్రయాణమై వెళ్ళి ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నారు. వాళ్ళల్లో మ ఎలిజబెత్తమ్మ గారి ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నారు. అక్క మీకు వందన వచనములు అంటే దేవుడు నీకు మేలు చేస్తున్నారు. ఇద్దరు గర్భవతులు కూడా గొప్ప వందన వచనములు దేవునికి స్తుతి పలుకుతూ ఉన్నారు. చూడండి, మనం ఇద్దరు ఆడవాళ్ళు కలిసామనుకోండి, ఎవరికో మూడినట్లే. రెండు కొప్పులు కలిసినాయి అంటే ఎవరికో తిప్పలు వచ్చినట్లే. చూడండి, వాళ్ళ వల్ల ఏ ఉపయోగం కూడా ఉండదండి. మూడో వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మనకి వారి నుంచి ఎటువంటి ఉపయోగం ఉండదు. మనము మనకు జరిగిన అద్భుతాల గురించి, మన కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా మనం ఆ సమస్యను పరిష్కరించుకున్నామో పరిష్కరించుకోవచ్చు. ఇంకొకరి ఆలోచనలతోటి మనం నింపబడాలి, అంతే తప్ప ఇంకా అక్కడ లేని వ్యక్తి గురించో ఇంకేదో విషయాల గురించో మనం మాట్లాడుకొని వారిని మన యొక్క మాటల చేత ఉతికి దండం మీద ఎండేయకూడదండి. ఇదొకటి. చూడండి, రెండవది వచ్చేసి అభినందిస్తూ ఉన్నారు. మనం వారి కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, వేదనతో ఉన్నారా, బాధతో ఉన్నారా? చూడండి, ఎలిజబెత్తమ్మ గారు ఎంతో బాధతో ఉన్నారు. అంటే ఏంటి, ఆ వృద్ధాప్యంలో ఆమె గర్భం ధరించటం అంటే అసాధ్యము. అయినా సరే సాధ్యపడింది. దేవుడికి అసాధ్యం అంటూ ఏదీ లేదు. ఎందుకు ఆమె గర్భం ధరించారు అంటే యేసుక్రీస్తు వారికి ఆయన మార్గాన్ని సిద్ధపాటంటే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించబోతూ ఉన్నారు అంటే ఆయన కంటే ముందు స్వరమయ్యి ఈయన బాప్తీసమిస్తూ దేవుని దగ్గరకు ప్రతి ఒక్క మనస్సుని మనిషిని చేర్చటానికి పునీత బాప్తిస్మ యోహాను గారు జన్మించబోతూ ఉన్నారు. కనుక ఆమె వయసులో పెద్దది కనుక ఆమె కష్టమైన మరియ తల్లి వెళ్ళి సహాయము చేయడానికి వెళ్ళింది. చూడండి, మన చుట్టుపక్కల ఎవరైనా బాధతో ఉన్నారనుకో, నువ్వు అది దాని గురించి బాధపడకూడదు. మీ అంటే మీ గురించి నాకు తెలుసు, మీరు ఆలోచన పెట్టారనుకోండి అది సాధ్యమవుతూ ఉంటుంది అని చెప్పి మీకు చేతనైతే వాళ్ళకి ఊరట కలిగే మాటలు చెప్పాలి తప్ప కుంగదీయకూడదండి. దానివల్ల వాళ్ళల్లో మనం ఏ మేలు చేయకపోగా లేనిపోయిన సమస్యలు కల్పించిన వాళ్ళం అవుతాం. దీన్ని బట్టి మనం ఎదుటి వారితో ఎలా ఉండాలి అనేది మరి తల్లి రెండవ మాటలు చెబుతూ ఉన్నారు. మూడవ మాట వచ్చి ఆమెతో కలిసి ప్రార్థనాస్తుతులు చెబుతూ ఉన్నారు. అక్క దేవునికి వందనములు. మరియ తల్లి గీతం ఉంటుంది చూడండి, నలభై ఐదవ వచనం నుంచి ఉంటుంది. మరియ మరియమ్మ స్తోత్ర గీతము అని ఉంటుంది. మరియ తల్లి పలికిన స్తోత్ర గీతము ఈరోజు కూడా జీవగ్రంథంలో లిఖించబడి ఉన్నది. తరతరములు వారు నన్ను ధన్యురాలు అని పిలుస్తారు అని. అంటే ఏంటండి ధన్యురాలు అంటే? స్త్రీలందరిలో కంటే కూడా ధన్యురాలు. ఏ స్త్రీ అయినా సరే గొప్పగా మన యొక్క సమాజంలో గౌరవించబడుతూ ఉన్నారు. అంటే తన యొక్క కుటుంబంలో గౌరవించబడదేమో కానీ, తన యొక్క ఊరిలో గౌరవించబడదేమో కానీ, తన యొక్క బంధుమిత్రుల మధ్యలో గౌరవించబడదేమో కానీ, ప్రతి చోట కూడా స్త్రీ గౌరవించబడుతూనే ఉంటుంది. అందులో మరి ముఖ్యంగా తనకు శ్రమలు వస్తాయని తెలిసినా, తన మీద నిందలు వస్తాయని తెలిసినా, మరియ తల్లిని రాళ్లతో కొడతారని తెలిసినా మరియ తల్లి ఈ యొక్క బలియాగానికి సిద్ధమైతూ ఉన్నారు. తనను తాను తగ్గించుకుంటూ ఉన్నారు. అవమానాలు నిందలు పడతాయని తెలిసినా నేను ప్రభు మాట వినడం నాకెంతో ముఖ్యము అని చెప్పి తల వంచుతూ ఉన్నారు. ఆమె కంటే కూడా ఎవరు ధన్యురాలనేది పేరనేది లేదండి. చూడండి మీరు. అలానే మూడో నాలుగో విషయం వచ్చేసి చూడండి, మరియమ్మ గారు ప్రతి ఒక్కరికి కూడా పవిత్ర ఆత్మని తీసుకెళుతూ ఉంటారు. ఆమె పవిత్రాత్మ చేత నింపబడిన మరియ తల్లి ఎక్కడికి వెళ్ళినా కూడా పవిత్రాత్మ దేవుణ్ణి మోసుకుంటూ ఆయన ఆమె వెంటే ఉంటారు. పవిత్రాత్మ దేవుడు మోసుకుంటూ వెళుతూనే ఉంటారు. వెళ్ళి ప్రతి ఒక్కళ్ళకి ఆమె వెళ్ళిన ప్రతి చోట కూడా పవిత్రాత్మ దేవుడు వాళ్ళందరినీ కూడా ఆవరిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మంచి చేస్తూ ఉంటారు. అంటే పవిత్రాత్మ దేవుడు ఎప్పుడైతే క్రీస్తు ప్రభు వారు మరియ తల్లి గర్భములో ప్రవేశించి ఉన్నారో అప్పటి నుంచి పవిత్ర ఆత్మ దేవుడు ప్రభువుతోనే ఉన్నారు. ప్రభువుతోనే ఉన్నారు అంటే చూడండి, ఒక దివ్య మందసము వెళుతూ ఉన్నదండి. పూర్వ నిబంధనలు చదివినట్లయితే దివ్య మందసాన్ని మోసుకెళుతూ ఉంటారు. మోసుకు వెళుతూ ఉన్నప్పుడు అందులో పవిత్రాత్మ దేవుడు ఉంటారు. అంటే ఆ దివ్య మందసంలో ఏమేమి ఉండేవి? పది ఆజ్ఞలు పలక, అలానే మన్నాతో నింపబడిన పాత్ర, అహరోను చేతిలో చిగురించిన కర్ర, ఈ మూడింటినే ఆ దివ్య మందసంలో పెట్టి మోసుకొని వెళుతూ ఉంటారు. వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి ఇలాగా ఒరిగిపోతున్నప్పుడు తాకినప్పుడు ఆ మనిషి అక్కడికక్కడే చనిపోతూ ఉంటాడు. అంటే పవిత్రాత్మ దేవుడు ఆ మందసం వెంటే ఉంటారు. అలానే మరియ తల్లి ఒక మందసం, క్రీస్తు ప్రభుని ఆ గర్భంలో అమర్చినటువంటి మందసం.
మరియమాత. ఆ మందసాన్ని తీసి పారవేయటానికి కానీ, ఆ మందసాన్ని చెడుగా మాట్లాడుకోవటానికి కానీ మనం ఏ మాత్రం కూడా అర్హులం కాదండి. ఆమె చేసినటువంటి తప్పు ఏమీ కూడా లేదు. మీరు మానవత్వంతో ఆలోచించాలి. ఒక స్త్రీని మనం మాట్లాడేటప్పుడు ఎలా గౌరవిస్తూ ఉన్నాము, ఎలా ఉచ్చరిస్తూ ఉన్నాము, ఎలా మాట్లాడుతూ ఉన్నాము. తనకి శిక్ష వచ్చింది అని తెలిసినా కూడా ఆమె ఈ పని కోసం, అంటే దేవుడు నా ద్వారా ఈ లోకానికి రావడానికి నేను ఒక పాత్రగా వాడబడటానికి నా ప్రాణాలను సైతం నేను త్యాగం చేస్తాను అని చెప్పి ఆమె ఎంతగానో తనను తాను తగ్గించుకున్నారు. కనుక మరియమ్మ గారు ఇక్కడ సహాయం చేయడానికే తనని తాను దేవుడు ఆదిలోనే ఆమెని ఎన్నుకున్నారు. ఆదిలోనే ఎన్నుకున్నారు. స్త్రీ సంతతి నీ తలను చితకదొక్కుతారు. ఆదిగా ఆదిలోనే ఉంటుంది చూడండి. ఆది కాండంలో మూడవ అధ్యాయంలో ఉంటుంది, మీరు చదవండి. అప్పుడు అక్కడే దేవుడు సృష్టించి ఉన్నారు. అందుకే పాత నిబంధన అంతా కూడా ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టును, అతను మహనీయుడై మహోన్నతుడై దేవుని సింహాసనమున కుడి పక్కన కూర్చొని ఉంటారు, ఈ రాజ్య పరిపాలన చేస్తారు అని ప్రవచనాలు పలుకుతూనే ఉంటారు. అందుకు సిద్ధమైన మరే తల్లిని మనం ఎలా గౌరవిస్తూ ఉన్నాం? గౌరవమే మనం కోరుకోవాలి కానీ పూజించమని కోరుకోమండి. ఆమెలో ఉన్న మానవత్వాన్ని అందరూ అంటారు, ఎంతోమంది ఉన్నారు స్త్రీలు ఆ సమయంలో ఎంతోమంది ఉన్నారు, ఈమె కాదు అని అంటారు. కానీ మరియ తల్లిని ఆది కాండంలోనే, అంటే ఆదిలోనే మరియ తల్లిని నిర్మించి ఉన్నారు, ఆమెను ఎన్నుకొని ఉన్నారు. కనుక బైబిల్ చదవండి. బైబిల్ చదవని వాళ్ళు క్రైస్తవులే కాదు. బైబిల్ చదవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని మన జీవితాలకు అనువాయించుకొని మనం ఏ ఆలోచనలో పడిపోయి ఎదుటి వారిని, ఇప్పుడు మరియ తల్లినే మనం ఇలా మాట్లాడుతూ ఉన్నామంటే ఎదుటి వారిని, నీ కుటుంబంలో ఉన్న స్త్రీలని లేదా నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ఉన్నామా అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరియమ్మ గారు అందరికీ కూడా ఆశీర్వచనములు మాత్రమే పలుకుతూ ఉంటారు. ఎవరిని దూషించేవారు కాదండి మరియ తల్లి. అందరికీ ఆశీర్వాద వచనాలు మాత్రమే పలుకుతూ ఉంటారు. అందరికీ కూడా వందనములు చెబుతూనే ఉంటారు. ఏ స్టాచ్యూ చూడండి మీరు, ఎక్కడైనా ఆమె చేతులు జోడించి మాత్రమే ఉంటారు.
లేదా క్రీస్తు ప్రభువుని ఇలా చూపిస్తూ ఉంటారు. ఈ రెండు సంఘటనలు ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటాయి. ప్రభువుకు ప్రార్థన చేయటము, ప్రభువుని చూపించటము. ఎప్పుడు ఆమె ప్రార్థన చేస్తూనే ఉంటారు. ప్రార్థించి ఆమెను మనం ఎలా పూజిస్తూ ఉంటాము చెప్పండి? ఆమె మన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆమెను మనం ఎలా పూజిస్తూ ఉంటాము? మన తల్లిని, మన కూతురిని, భార్యని, చెల్లిని గౌరవించినట్లు, మన కుటుంబంలో స్త్రీలను గౌరవించినట్లు, అంతకంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి మరీ తల్లిని గౌరవించుకోవాలి. అది మనం ఆలోచన చేసుకోవాలండి. ఇంకొకటి చూడండి, ఎలిజబెత్తమ్మ గారికి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అంటే వందన గీతం అక్కడ పలుకుతూ ఉన్నారు. అక్క, నేను తరతరములో తరతరముల వారిలో ధన్యురాలు అని పిలువబడతాను అని చెప్పి, నేను ప్రభు దాసురాలని, ఆమె దాసురాలు అని చెబుతూ ఉన్నారు. చూడండి ఎంత తగ్గింపుతనంతో ఉంటూ ఉన్నారు. ఎక్కడండి ఆమెను ఆమె హెచ్చించుకున్నారు? ఎక్కడండి ఆమెను పూజించమని కోరారు? ఎక్కడండి ఆమె పబ్లిసిటీ చేసుకున్నారు? ఎక్కడా చేసుకోలేదు. నేను ఎప్పటికీ కూడా ప్రభు దాసిరాలనే అని పలుకుతూ ఉన్నారు. చూడండి, దైవజనులతోనైనా లేదా వాక్య పరిచర్య చేసే వాళ్లతోనైనా క్రీస్తు ప్రభు వారు ఎన్ని సంవత్సరాలు పరిచయం ఉన్నారు? ఒక పాపంలో పడిపోయో ఆ పాపం నుంచి బయటికి వచ్చో ప్రభువును తెలుసుకుని ఉంటాం మనం. ప్రభువును తెలుసుకొని ఆయన స్వీకరించి బాప్తీసం తీసుకొని జ్ఞానస్నానం తీసుకొని అప్పుడు మాత్ర అప్పటి నుంచి మాత్రమే ప్రభువును ప్రకటిస్తూ ఉండి ఉంటాము. కానీ మరే తల్లి పుట్టుకే అద్భుతమైన పుట్టుక, అది ఒక చరిత్ర. దాని గురించి ఇంకొక వీడియో చేస్తానండి. ఆ చరిత్ర నుంచి మనం వచ్చినట్లయితే మరే తల్లి ఉనికి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుంటాము. ఆమె గర్భం ధరించిన దగ్గర నుంచి, బాలయేసు వారు పుట్టుక దగ్గర నుంచి, ఆయన పెరుగుదల దగ్గర నుంచి, ఆయనకు ముప్పై సంవత్సరాలు వచ్చేంత వరకు మరై తల్లితో మాత్రమే ఆయన సహవాస జీవితం, అంటే తల్లి కుమారుల జీవితం గడిపి ఉన్నారు. మీకు నాకు తెలిసింది ఆయన చరిత్ర చదివినప్పుడు మాత్రమే. కానీ ప్రభువుని కనులారా చూస్తూ, ఆయన నడవడికను చూస్తూ, అనుదినము కూడా ఆయనను అనుసరిస్తూ ఉన్నారు మరే తల్లి. ఆయనను అనుసరించారు మరే తల్లి. మరే తల్లి ఆమెకు తెలిసిన మాటలు బోధిస్తూ, ఆయన బోధనలు వింటూ ఉన్న మరే తల్లి పవిత్రురాలా నిన్న కాక మొన్న వచ్చి మనం మాట్లాడుతున్నామే, మనము పవిత్రులమా? పవిత్రాత్మ దేవుడు మిమ్మల్ని ఆవరించి ఉన్నారా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. పవిత్రాత్మ దేవుడు ఆవరించి ఉన్న మరై తల్లిని మనం ఇలాంటి మాటలతోటి గౌరవిస్తూ ఉన్నాము, ఎలాంటి మాటలతోటి ఆమెని నిందారోపణకి గురి చేస్తూ ఉన్నాము. చూడండి, మరీ తల్లి దీనురాలిగా ఉన్నదే కనుకే చూడండి, ఎప్పుడైతే కుటుంబంలో తల్లి తండ్రిని బట్టి పిల్లలు ఉంటారు అంటారు. క్రీస్తు ప్రభువు పలికినటువంటి పది ఆజ్ఞలలో నుంచి నాలుగవ ఆజ్ఞ తల్లిదండ్రులను గౌరవించుదువుగాక అని ఉంటుంది. తల్లిదండ్రులను గౌరవించమని క్రీస్తు ప్రభువు చెప్పి ఆయనే ఆమె నా తల్లి కాదు అని అనే మాట అనరండి. కానీ మనం అర్థం చేసుకోవటంలో ఉంటుంది. అదంతా చదివితే దాని లోతైన మర్మం తెలుస్తూ ఉంటుంది. పవిత్రాత్మ దేవుడు ఆమెను ఆవరించిన తర్వాత, ఆమె పొందుకున్న తర్వాత క్రీస్తు ప్రభువుకే ఆమె మందసంగా ఉన్నప్పుడు జన్మనిచ్చి ఆయన నడవడిక చూసి ఆమెకు ముందే బోధించబడ్డారు. ఇన్ని సంవత్సరములు ఈ లోకంలో ఉండి ఈ ఫలానా సమయానికి ఆయనకి మరణదండన ఇలా ఉంటుందని ప్రతిదీ కూడా ఆమె హృదయంలోకి నాటబడి ఉంది. అలాంటప్పుడు ఇంకొక పిల్లలకి స్థానం అనేది ఉండదండి. ఎందుకంటే చెప్తా వినండి, ఇప్పుడు దేవుని తెలుసుకున్న వ్యక్తి మరలా పాపంలోకి వెళ్తాడో లేదో నాకు తెలియదు, మీ ఊహకే వదిలేస్తూ ఉన్నానండి. దేవుణ్ణి తెలుసుకున్నాను, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను మరలా అదే పాపం చేస్తూ, ఇలాంటి పాపం కాదు కొత్తది చేస్తాను, అది పాపం కాదు అని మనం సరిచెప్పుకోవచ్చేమో. కానీ మరే తల్లి అది పాపమని అనం, కానీ తను దేవునికి పూర్తిగా సమర్పించుకున్న తర్వాత ఇంకొకళ్ళ యొద్దకు వెళ్ళడం అనేది అసంభవం. ఇప్పుడు మీరే బాప్తీసం తీసుకొని తప్పుగా ఎవరైనా అంటే మీరు సహించుకోలేరు. లేదా మీకు అనుమాన అనువాదమైనటువంటి మాట ఏదైనా అంటే కూడా ఒకప్పుడండి అది అనేవాళ్ళు అని అంటారు కూడా. లేదా ఇప్పుడు అలాంటివి చేయకూడదు అంటారు. చూడండి, ఒక బొట్టు పెట్టుకోవాలంటేనే మేము బొట్టు పెట్టుకోమండి, బాప్తీసం తీసుకున్నాము అంటారు కొంతమంది స్త్రీలైతే. అంటే అంతకుముందు నువ్వు బొట్టు ధరించి ఉన్నావు, బాప్తీసం అంటే దేవునిలోకి వచ్చిన బొట్టు తప్పు కాదు, కానీ నేను క్రీస్తు ప్రభుని ఎరిగి ఉన్నాను కాబట్టి నేను త్యాగం చేసుకుంటూ ఉన్నాను, బొట్టుని త్యాగం చేసుకుంటూ ఉన్నాను అంట. ఇంకా కొంతమంది స్త్రీలు కొన్ని కొన్ని త్యాగాలు, అది గాజులై ఉండొచ్చు, ఇంకా ఇతరత్రం ఏమైనా త్యాగం చేస్తూ ఉంటారు. అలానే మరే తల్లి తనను తాను త్యాగం చేసుకున్నారు, క్రీస్తు ప్రభు వారికి త్యాగం చేసుకున్నారు, పవిత్రాత్మ దేవునికి తనను తాను సమర్పించుకుని ఉన్నారు. అంటే ఒక నన్లాగా ఒక అమ్మగారులాగా సమర్పించుకున్న జీవితాన్ని జీవించారు. ఈ జోజప్ప గారు తనకి సాకుడు తండ్రిగా, క్రీస్తు ప్రభు వారికి సాకుడు తండ్రిగా, ఆ రోజుల్లో తల్లి తండ్రి భార్య భర్తలుగా నివసిస్తే మాత్రమే బిడ్డలను కనాలి అని రూల్ ఉంది కాబట్టి దేవదూత ఆయనకి కలలో కనిపించారు తప్ప మరే తల్లికి ప్రత్యక్షంగా కనిపించారు. అంత పవిత్రురాలు మీకు నాకు కనిపించారండి? లేదంటే చెప్పండి, మరీ తల్లి స్వరూపం పక్కన మనల్ని నిలబెడతారు. కనుక ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఎవరినైనా సరే క్రీస్తు ప్రభు వారు నీ తోటి వారితో సహవాసాన్ని కలిగి ఉండమన్నారు. అలాగే వాళ్ళ తల్లిని దూషించమని ఎవరు చెప్పరండి. కనుక మీరు ఈ మాటలన్నిటిని కూడా మరీ తల్లి ఎంత తగ్గింపు జీవితాన్ని జీవించారు, మరీ తల్లిలో ఇతరులకు సహాయం చేసే జీవితం ఉందా లేదా, ఆమె అసలు ఎలా ఏంటి, ఆమె మనస్తత్వం ఏంటి, ఆమె వయసు ఏమిటి, ఆమె ఆలోచన ఏమిటి, తను పూర్తిగా దేవునికి సమర్పించుకున్నదా లేదా అనేది మీకు తెలియాలి అంటే బైబిల్ చదవాలి. మత్తయి సువార్త అంతా చదవండి, లూకా సువార్త చదవండి, అర్థమవుతూ ఉంటుంది. కనుక ఈ వాక్యాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని దీనిలో ఉన్న లోతైన మర్మాలను అర్థం చేసుకొని అది మన జీవితాలకి, తోటి వారితో మన జీవితం ఎలా ఉన్నది, తోటి వారిలో మన యొక్క ప్రవర్తన ఎలా ఉన్నది అనేది ఈ క్రిస్మస్ టైంలో మన ఆత్మ పరిశీలన చేసుకొని వాటన్నిటినీ కూడా విడిచిపెట్టి కొత్త మనసులతోటి ఆ ప్రభుని మన హృదయాలలోకి ఆహ్వానించుకుందామా? ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించినగాక. పితా, పుత్ర, పవిత్ర ఆత్మదేవుడు మనలను మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.